తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మిథున రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ముందు ప్రతి వీడియోలో కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది, గ్రాచారం వేరు గోచారం వేరు అనేటువంటి విషయము ఇది ఖచ్చితంగా తెలుసుకునేటువంటి విషయం వారు కనుక. గ్రాచారం అంటే మీరు జన్మించినటువంటి సమయంలో ఏర్పడేటువంటి లగ్నము, దాని నుండి ఏర్పడేటువంటి 12 చక్రాలు, ఈ యొక్క ఏ యొక్క గ్రహము ఎక్కడ ఉంది అనేటువంటి స్థితిగతులు అవన్నీ కూడా ఏ నక్షత్రంలో ఉంది అనేటువంటిది. మరి గోచారం అంటే గురువు గారు ప్రతి సంవత్సరంలో మారడం జరుగుతుంది. ఈ రాశి నుండి మన ఈ రాశి నుండి ఆ రాశిలోకి శని భగవానుడు మారడం జరుగుతుంది, సూర్యుడు నెలకొకసారి మారడం జరుగుతుంది. ఇవన్నీ మారుతూ ఉంటవి కనుక ఇవి 35% మాత్రమే. మాకు ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం లేదు అని అనుకునేటువంటి వారి కోసము ఈ రాశిలో ఒక 35% మాత్రమే పనిచేస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉంది అనుకుంటే 99% మనం అక్యురేట్గా జరిగింది, జరుగుతుంది, జరగబోయేది 100% చెప్పవచ్చును. ఆ విధంగా చెప్పి ఎన్నో కామెంట్స్ రూపకంగా కూడా పెట్టినటువంటి వారు కూడా ఉన్నారు, ఎంతో యాక్యురేట్గా ఈ రాశి వారికి ఇట్లా అది అని చెప్పి. కనుక ఈ విషయాన్ని గమనించండి. అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మరి క్రోధినామ సంవత్సరానికి సంబంధించి మిథున రాశి వారిని చూసుకున్నట్టయితే ఆదాయం 5, వ్యయం 5గానే ఉంది. అంటే వీరికి 2021, 22, 23 నుండి కూడా ఏర్పడినటువంటి తుఫాను హెచ్చరికలు కానీ, ఒక తుఫాను వస్తే ఏ విధమైనటువంటి బీభత్సం ఉంటుందో అంతటి బీభత్సం నుండి ఇంకా కోలుకోలేదు వీళ్ళు. అది ఎలాంటిదైనా కూడా భార్యాభర్తలు కావచ్చును, గృహ మార్పులు కావచ్చును, ఉన్న గృహం అమ్మడం కావచ్చును, ఇలా. మరి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలోనైనా మార్పులు ఉన్నాయా అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే ముందుగా ఒకసారి వీరి లక్షణం చూద్దాం. ఏకాగ్రత కాస్త తక్కువ. ఎందుకు తక్కువ అంటే నాకు తెలుసు అనేటువంటి ఒక భావన వీరికి ఉంటుంది. ఎదుటివారు చెప్పేటువంటి విషయాన్ని నాకు తెలుసు ముందుగానే అనేటువంటి భావన కానీ, కాస్త ఓవర్ థింకింగ్ కనుక ఏకాగ్రత తక్కువ, మరి చురుకుదనం ఎక్కువ కూడా ఉంటుంది, ఆలోచన ఎక్కువ, బుద్ధి చంచల్యం కావచ్చును, చక్కని వాక్చాతుర్యము, హాస్య సంభాషణ, అనేక విషయాలలో కూడా ప్రజ్ఞ కలిగి ఉండడము, క్రీడల యందు ఆసక్తి, పరోపకార పరాయణుల డబ్బు, పేరు, కీర్తి, ప్రేమ, ఉద్యోగములలో అంతస్తులు, వేటితోనూ కూడా వీరు సంతృప్తిగా ఉండరు. జ్ఞాపక శక్తి అధికము, హాస్య ప్రియత్వము, అదేవిధంగా గర్వము కాస్త ఉంటుంది. ఇట్లా వీరికి సంబంధించి మంచి చెడులను, ఏదైతే మంచిది ఏదైతే చెడు అనేటువంటి విషయాన్ని ఆలోచించేటువంటి స్వభావం కలవారు. అదృష్టము చంచలముగా కూడా వీరికి ఉంటుంది. అంటే చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఎందుకంటే మిథునం అంటేనే ఇద్దరు కనుక ఇద్దరి మైండ్ సెట్ వీరికి ఉంటుంది. అంటే అంతటి తెలివి గలవారు. మిథున రాశి వారు ఎవరైనా కూడా ఏ ఒక్క పనిలోనే ఉండరు. వారు ఒక 2-3 వర్క్స్ చేస్తూ ఉంటారు. ఒక ఎల్ఐసి ఏజెంటో, లేకుంటే పేపర్ బాయో, లేకుంటే ఇంకా ఒక్కరే అయినా 2-3 పనులు చేసుకుంటారు అట్లా.
ఒకటే పని అని కాకుండా
అయితే కాస్త పొట్టిగా కూడా ఉంటారు. ఇక వీరికి సంబంధించినటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే వీరికి 10వ ఇంటిలో శని, 11లో రాహును ఉండడం వలన అన్ని రంగాల వారికి కూడా కాస్త మంచి జరిగేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా గురువు మూలకంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. ముందు బ్యాడ్ ఈవెంట్స్ చెప్పుకుందాం, తర్వాత గుడ్ ఈవెంట్స్ చెప్పుదాం. ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా మంచి కలిగేటువంటి పరిస్థితి, శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు సాగిస్తారు, అన్నీ విజయం పొందేటువంటి పరిస్థితి, ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, శుభకార్యముల వలన కాస్త అధిక మొత్తంలో ధనం ఖర్చు అవ్వడం, ఒక 20 లక్షలలో వివాహం జరిపించాలి అనుకుంటే అది కాస్త 30 లక్షలు అవ్వడం కానీ ఇట్లా జరిగేటువంటి పరిస్థితి, ఆ బంధుత్వాలు బలపడేటువంటి పరిస్థితి, వ్యవహారాలలో కాస్త తీరికగా ఉండాలి. మీ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు లభిస్తుంది. చేయి పనులు హడావిడిగా చేయకుండా ప్రశాంతంగా చేయండి. అదేవిధంగా మీకు ఏవైనా పనులు ఇవి జరగడం లేదు, అది జరగడం లేదు అనేటువంటి సందర్భంలో కూడా ఆల్ ఆఫ్ సడన్గా ఆ యొక్క పనులు కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇంకా మీ చూసుకున్నట్లయితే కొత్త వ్యాపారమందు అభివృద్ధి, వాహన యోగము, వస్త్రప్రాప్తి, విద్యార్థులకు ఖరీదైన వస్తువులు, విద్యార్థులకు ఆశించినటువంటి ర్యాంకు రాకపోవుట, క్రయ విక్రయమందు లాభాలు, లాటరీలో కూడా చక్కటి లాభాలు, ఖరీదైన వస్తువులు కొనటము, రైతులకు పంటలు అధికముగా కూడా పండుట, లాయర్లకు డాక్టర్లకు మంచి అనుకూలమైనటువంటి వాతావరణము, కొన్ని స్థిరాస్తులు ఏర్పరచుకునేటువంటి పరిస్థితి, ఉద్యోగంలో మార్పు, సమాజమందు గౌరవము, కీర్తి ఉండును. సహోదరి అంటే మీకంటే చిన్నవారైనా పెద్దవారైనా అన్నదమ్ములతో అక్క చెల్లెలతో కూడా చక్కటి వారి బాధ్యతలు ఏమైనా మీ మీద పడేటువంటి పరిస్థితి, శ్రమకు తగ్గ ఫలితముండు, కుటుంబంలో మరికొందరికి కూడా సంపాదన మొదలయ్యేటువంటి పరిస్థితి, రాజకీయ మందు కోర్టుల యందు జయము కలిగేటువంటి పరిస్థితి, ఉన్నతంలో విలాసవంతమైన జీవితం గడిపేటువంటి పరిస్థితి, అందరినీ కలుపుకొని సమిష్టి ప్రయోజనాల కోసము మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తూ ఉన్నాయి. ఇక్కడ మిత్రుల సహకారం లభిస్తూ ఉన్నది. ఆ వ్యవసాయదారులకు శ్రమకు తగ్గ ఫలితము కూడా ఉంటుంది. ఆ మనస్సునందు సంతోషము, భార్యాపుత్రులతో కలిసి తీర్థయాత్రలంట, ఆ విదేశీ ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితి, దాన ధర్మములు చేయుట, బ్యాంకు రుణాలు ఏమైనా వాటి కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో రావడము, అనుకున్న పనులు విజయవంతం అగుట, ఇవన్నీ కూడా అద్భుతంగానే ఉన్నాయి. మరి కాస్త ఈ యొక్క గురువు 12వ ఇంట్లో ఉండేటువంటి సందర్భంలో జరిగేటువంటి పరిస్థితులు ఎట్లా ఉంటాయి అంటే విద్య యందు ఆటంకాలు, అదేవిధంగా చేయని తప్పుకు శిక్ష పడడము, సమాజంలో కాస్త బ్యాడ్ నేమ్ రావడము, ఇంకా ఎక్కువ ప్రయాణాలు చేయడము, ప్రయాణాలలో కాస్త జాగ్రత్త వహించడం అవసరము, పరిచయము లేని వారితో జాగ్రత్త ఎంతో కూడా అవసరము. ఇంకా ఎవరిని కూడా తక్కువ అంచనా వేయవద్దు. చేయి పనులందు ఏదో ఒక రకమైనటువంటి టెన్షను ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అకారమైనటువంటి కలహాలు, ఏం లేదు ఏం లేదు ఊరికే కలహాలు జరిగేటువంటి పరిస్థితి భార్యాభర్తల్లో కానీ ఇంట్లో ఎవరితో అయినా కూడా. తెలియక చేయు పనులకు అపనిందలు, ధనము ఏదో రకంగా కూడా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, అసలు ఎట్లా ఖర్చు అవుతుందో కూడా అర్థం కాకుండా ధనం ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, చిల్లర తగాదాలు, మీరు నమ్మిన వారి నుండి మోసపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడటము, మీరు నమ్మిన వారిని ఎంతో ప్రేమించిన వారిని కూడా దూరం చేసుకునేటువంటి పరిస్థితి, ఓపిక ఎంతో కూడా అవసరము. మీరు ప్రతినిత్యము కూడా గురు సంబంధిత ప్రతినిత్యము కూడా గురు సంబంధిత విషయాలలో జాగ్రత్త వహించండి. గురు సంబంధిత స్తోత్రాలు కానీ, గురు చరిత్ర పారాయణం కానీ, గురువారం రోజు శనిగారు దానం ఇవ్వడం కానీ,
పరిహారంగా చేసుకోవాలంటే వాళ్ళు
దత్తాత్రేయ స్వామి ఆరాధన కానీ, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళినట్టయితే మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.